అందరికీ నమస్కారం. ఒక షాకింగ్ నిజం తెలిసింది. నేను ఇన్ని రోజులు కూడా ఆ విషయం పైన పెద్దగా దృష్టి పెట్టలేదు. నిజంగా అది షాకింగ్ న్యూసే. దానికంటే కూడా ముందు మన టాల్కమ్ పౌడర్ వంశీ ఏదో ఒక సంతాప సభ ఏర్పాటు చేస్తా అంటున్నాడు. ఏదో బాధపడిపోతున్నాడు మనోడు. బాధపడిపోతూ పొట్లాలు చుడుతూ పవన్ కళ్యాణ్ గురించి ఏదో చెప్తాడు. ఒక్కసారి వినండి, తర్వాత ఆ షాకింగ్ విషయం మీతో నేను పంచుకుంటున్నాను.
ఈ రోజున పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ గారు. మరి ఈరోజు వాళ్ళు మాకు ఇంకా న్యాయం జరగలేదని చెప్పి అనేటువంటి భావనతోటి పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు చేశారు. నిజంగా ఆయనకు చాలా బాధ కలిగింది, ఆయన చాలా ఆవేదన చెందారు.
ఓ
ఎందుకనంటే అది పర్టికులర్గా వైసీపీకి సంబంధించినటువంటి మీడియాలో లేదా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు దాన్ని టేకప్ చేసి మొత్తానికి ఆమెను రెచ్చగొట్టారా, లేకపోతే ఆ పక్కన ఉన్నటువంటి కొంతమంది మేధావులు ఉన్నారు వాళ్ళైనా రెచ్చగొట్టారా లేక తెలియదు, కానీ మొత్తానికి ఆమెను ఒక ఎమోషన్ దీంట్లో తీసుకొచ్చి మాట్లాడిచ్చారు. దాంతో ఆయన చాలా ఫీల్ అయ్యాడు, పవన్ కళ్యాణ్ గారు చాలా అప్సెట్ అయ్యాడు ఆ విషయంలో.
అవును.
ఇదేంటి మనం ఎంత చేసినా కూడా మనల్ని ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయటం యొక్క ఉద్దేశం ఏంటి అనే దాని మీద ఆయన చాలా సఫికేషన్ ఫీల్ అయ్యాడు.
Yeah.
అంటే ఆయన ఆయన కనుక ఆ రోజు నిలబడకపోతే, ఆ రోజు ఆయన ఫైట్ చేయకపోతే, ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కర్నూలు వెళ్ళకపోతే, ఆయన ఆ అంశం విషయంలో ఆయన పోరాడకపోతే.
ఆహా, వరణీ పాసుగుల బిడ్డను కోల్పోయిన తల్లి నాకు న్యాయం చేయండి అని అడుగుతుంటే పవన్ కళ్యాణ్ హర్ట్ అయినాడంట. మీరు అలా అడగకూడదు, మీరు అలా న్యాయం చేయమని అడగకూడదు అని చెప్పేసి, ఇదేంది ఇది నా మీద రివర్స్ అవుతున్నారు, నేను లేకపోతే మీకు డబ్బులు వచ్చేటివే, నేను లేకపోతే మీకు పొలం వచ్చేదే, మేము లేకపోతే ఉద్యోగం వచ్చేదే అని ఆయన మనస్తాపానికి గురైనాడంట, హర్ట్ అయినాడంట. ఓ పని చేయి, అమీర్పేట చౌరస్తాలో ఒక సంతాప సభ ఏర్పాటు చేయి టాల్కమ్ పౌడర్, మేము కూడా వచ్చేసి సానుభూతి తెలుపుతాం, బీఆర్ఎస్ వాళ్ళని పిలవకు. ఏమన్నా సిగ్గు శరం ఉందారా రే? చనిపోయింది వాళ్ళింట్లోరా, సుగాలి ప్రీతి చనిపోయిందిరా, వాళ్ళు న్యాయం అడుగుతున్నారా. పవన్ కళ్యాణ్ మనస్తాపానికి గురైనంట, హర్ట్ అయినాడంట, బాధపడుతున్నాడంట. ఏ అంత బాధేమమ్మా? ఎలక్షన్స్ ముందు వరకు నువ్వే చెప్పినావు కదా ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే న్యాయం చేస్తాని. వాళ్ళు అదే అడుగుతున్నారు ఇప్పుడు కూడా. ఇది నాన్ పొలిటికల్ ఇష్యూలేండి, మేము ఎక్కడ కూడా పొలిటిసైజ్ చేయాలని మేము అనుకోవట్లేదు. న్యాయం చేయమని మేము కూడా అడుగుతున్నాం. నువ్వు ఐదేళ్ళు ఎట్లా న్యాయం చేస్తాను నువ్వు అన్నావో మేము అదే అడుగుతున్నాం, న్యాయం చేయి పవన్ కళ్యాణ్ అంటున్నాం. ఇప్పుడు భయంకరమైన షాకింగ్ న్యూస్ అండి. ఐఏఎస్ విజయ్ కుమార్ అని ఒక ఆయన ఉంటాడు, అతను చెప్తున్నాడు వినండి. ఇది నిజంగా షాకింగ్, నాకు నాకు నిజంగా షాకింగ్. ఒకసారి మీరు వినండి.
ఇప్పుడు సుగాలి ప్రీతి అనే పేరు మన రాష్ట్రం రివర్బరేటింగ్, అంటే మన రాష్ట్రంలో పదే పదే వినిపించేటువంటి పేరు. వాస్తవంగా ఆ పాప పేరు ప్రీతి, ఆమె సుగాలి అనే కమ్యూనిటీకి చెందినటువంటి ఒక షెడ్యూల్ ట్రైబ్ గర్ల్.
అయితే ఈ ఇన్సిడెంట్ ఎప్పుడు జరిగింది? రెండు వేల పదిహేడు ఆగస్టు పద్దెనిమిదవ తేదీన కర్నూలు జిల్లాలోని కట్టమంచి స్కూల్లో, టౌన్కి దగ్గరగా ఉన్నటువంటి స్కూల్లో ఆ పాప చనిపోవడం జరిగింది. అయితే అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బీజేపీ అందులో అధికారంలో భాగస్వామిగా ఉంది. జనసేన ఆనాటికి ఎమ్మెల్యేలు లేరు కాబట్టి అధికారంలో భాగస్వామ్యం లేకపోయినా వాళ్ళతో కలిసి పనిచేస్తుంది.
అవును,
మరి అలాంటి సమయంలో వాళ్ళు ఇమ్మీడియట్ గా నేరస్తులు ఎవరు అనేటువంటి దాన్ని ఇన్వెస్టిగేట్ చేసి ఆ నేరస్తులకు శిక్ష పడే విధంగా చర్యలు తీసుకోవాల్సిన తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయింది. నేరస్తులకు కొమ్ము కాసింది. అందువల్లే ఆ ఆ ప్రీతి వాళ్ళ తల్లిదండ్రులు అడగనటువంటి నాయకుడు లేడు, తొక్కనటువంటి గుమ్మం లేదు. రెండు వేల పద్దెనిమిదిలో జన హైదరాబాద్లో ఉన్నటువంటి జనసేన కార్యాలయంకి వెళ్లి ఆ ఫైల్ మొత్తం ఆ ప్రీతి యొక్క అమ్మగారు ఇవ్వడం జరిగింది. ఇస్తే వారు అధికారంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి, అధికారంలో పార్ట్నర్స్ కాబట్టి ఆ ఫైల్ తీసుకుని సైలెంట్ గా ఉండిపోయారు తప్ప ఆ రోజు అధికార అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశాన్ని ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఈ పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించలేదు.
ఈ విషయం నాకు తెలియదండి. నేను ఇన్ని రోజులు ఏమనుకున్నా అంటే, సరేలే పవన్ కళ్యాణ్ దృష్టికి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆయన దృష్టికి వచ్చిందేమో, అప్పటి నుంచి పోరాడుతున్నాడని చెప్పేసి నేను ఎప్పుడు కూడా ఆ విధంగా నేను ఎప్పుడు మాట్లాడలేదు. అంటే ఇది నీకు తెలిసి కూడా రెండు వేల పద్దెనిమిదిలో నువ్వు మౌనంగా ఉన్నావని హైదరాబాద్కు వెళ్ళి పవన్ కళ్యాణ్ను కలిసి ఆ ఫైలు సమర్పించడం కూడా జరిగిందంట రెండు వేల పద్దెనిమిదిలో. ఏమి డ్రామాలురా నాయనా! రెండు వేల పదిహేడులో మౌనం, రెండు వేల పద్దెనిమిదిలో మౌనం, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ వరకు మౌనం, ఇంకా తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి సుగాలి ప్రీతి అని ఊదరగొట్టి ఊదరగొట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ దెబ్బ తగిలితే కూడా సుగాలి ప్రీతితో కంపారిజన్. ఎలక్షన్ అయిపోయిన మరుక్షణం రెండు వేల పద్దెనిమిదిలోనే శ్రీమాన్ పవన్ కళ్యాణ్ గారికి ఈ విషయం తెలుసంట. అప్పుడు గ్యాప్ ఇచ్చాడు. గ్యాప్ ఇచ్చి అదేదో సినిమాలో అల వైకుంఠపురంలో చెప్తాడు చూడు, ఎందుకురా గ్యాప్ తీసుకున్నావు అంటే ఇవ్వలేదు అదే వచ్చింది ఆ టైప్లో అప్పుడు గ్యాప్ ఇచ్చి రెండు వేల పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది మే వరకు గ్యాప్ ఇచ్చి తర్వాత విజృంభించాడు. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి గ్యాప్ ఇస్తున్నాడు. ఇప్పుడు తను మాట్లాడకూడదంట, తను డీసీఎం అంట, తను మాట్లాడకూడదంట, ఒళ్ళు దగ్గర పెట్టుకున్నారంట, కాబట్టి ఎమ్మెల్యేలు ఎంపీలే మాట్లాడతారంట, ఇంకా తను మాట్లాడంట ఈ విషయం పైన. ఇది కదా నటన అంటే. ఇవన్నీ జరిగి మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మనస్తాపానికి గురవుతున్నాడని పచ్చ మీడియాతో జాకీ పెట్టించుకుంటున్నాడు. వాహ్ వారే వాహ్, ఇంతకంటే నాటకం రక్తి కడుతుంది అండి, సిగ్గుండాల.
రెండు వేల పద్దెనిమిదిలో తెలిసిన పవన్ కళ్యాణ్ ఆ రోజు ఎందుకు నోరు తెరవలేదు? మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎందుకు నోరు తెరవడం లేదు? ఒక్కరోజైనా ఆ స్కూల్ గురించి మాట్లాడినాడా? ఆ కట్టమంచి రామలింగారెడ్డి స్కూల్ గురించి ఒక్కరోజైనా మాట్లాడినాడా? చంద్రబాబు గురించి ఒక్కరోజైనా మాట్లాడినాడా? వీళ్ళ రాజకీయ నాయకులు. Shame on you Pawan Kalyan, shame on you.